ఆడుదాం ఆంధ్ర అవినీతిపై మరో పది రోజుల్లో విచారణ ముగుస్తుందని AP క్రీడా ప్రాధికార సంస్థ శాప్ ఛైర్మన్ రవినాయుడు తెలిపారు. అరెస్టు చేయడానికి దమ్ము అవసరం లేదని, వారెంట్ ఉంటే చాలని మాజీ క్రీడా మంత్రి, వైసీపీ నాయకురాలు రోజాకు చురకలు వేశారు. విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియాన్ని నలభై కోట్ల రూపాయలతో ఆధునీకరిస్తామని చెప్పారు. అమరావతి మహిళల్ని కించపరిచిన సజ్జల అరెస్టు తథ్యమని స్పష్టం చేశారు.
సొంత చెల్లిని, సొంత తల్లిని నీ సోషల్ మీడియాలో వ్యక్తిగత హననం చేయలేదా? వర్రా రవీంద్రారెడ్డి అనే ఒక వ్యక్తి, భారతీరెడ్డి గారి పిఏ, ఎంత నికృష్టంగా, ఎంత నీచాతి నీచంగా రాజశేఖర రెడ్డి గారి పుట్టుకను గురించి మీరు పెట్టలేదా? సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈ విషయంలో అరెస్ట్ అవుతారు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆడుదాం ఆంధ్ర విషయానికి వచ్చే కొందికి విజిలెన్స్ ఎంక్వైరీ ఇంకొక పది రోజుల్లో పూర్తవుతుంది. అతి తొందరలోనే ఎవరైతే కారణం ఉన్నారో వాళ్ళందరికీ నోటీసులు వెళ్తాయి. రోజా మొన్న మాట్లాడుతూ దమ్ముంటే అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయడానికి దమ్ము అవసరం లేదు, అరెస్ట్ వారెంట్ ఉంటే చాలు, నోటీస్ ఉంటే చాలు. ఆ ప్రక్రియకి తొందరలోనే ఆ కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టే కార్యక్రమం ఉంది. ఎందుకంటే అది పేద క్రీడాకారుల డబ్బు కాబట్టి రోజా అయినా దాని వెనకాల ఆర్డర్లు ఇచ్చిన వ్యక్తి అయినా ఎవరినైనా వదిలిపెట్టే ప్రశ్న లేదు.